హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మన ఛానల్లో చూడండి, ఒట్టి చేపలు టమాటా కర్రీ చేసిన ఫ్రెండ్స్, సూపర్ టేస్ట్ ఉంటుంది. ఈ ఒట్టి చేపలు టమాటా కర్రీ ఎలా చేయాలో చూపించబోతున్నాను మన ఛానల్లో. ఇక్కడైతే నేను ఒట్టి చేపలు తీసుకున్నాను, టమాటాలు తీసుకున్నాను, ఆనియన్స్ తీసుకున్నాను, రెండు పచ్చిమిర్చి కూడా కట్ చేసుకున్నాను. ఇవైతే నాటు టమాటాలు అండి. నాటు టమాటాలు పుల్లగా కమ్మగా టేస్ట్ బాగుంటాయి. ఇవైతే టమాటాలని కట్ చేసుకుందాం. ఇలా చిన్న పీసెస్ లాగా కట్ చేసుకొని ఇప్పుడు ఎండు చేపల్ని కూడా వేయించుకుందాం. చేపలను అయితే ఒట్టి చేపల్ని మంచిగా స్లోగా వేయించుకోవాలి. నెత్తలు, ఈ వీటినైతే నెత్తలు అంటారు. ఈ నెత్త ఎండు చేపల్ని మంచిగా వేయించుకోవాలి. చూడండి, మంచిగా వేగిపోయినాయి. పక్కకు పెట్టేసుకుని చల్లారి పెట్టేసుకుందాం. చల్లారిన తర్వాత ఇలా ఈకలు తోకలు తీసేసుకోవాలి. ఇలా మొత్తం తీసేసుకోవాలి, లేదంటే తలకాయలో చేదు ఉంటుందండి. తీసేసుకోండి మొత్తం. మొత్తం తీసేసుకున్నాం కదా, పక్కకు పెట్టేసుకుందాం. ఇక్కడైతే నేను పచ్చిమిర్చి, ఆనియన్స్, ఒట్టి చేపలు మంచిగా వేయించి పక్కకు పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు కర్రీ కోసం ప్యాన్ పెట్టేసుకొని మనకు కర్రీ కావాల్సినంత ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత పోపు దినుసులన్నీ వేసేసుకోండి. పోపు దినుసులు మగ్గింది అనుకున్నప్పుడు రెండు పచ్చిమిర్చి కూడా ఇలా కట్ చేసుకొని వేసుకోండి. పచ్చిమిర్చి మగ్గింది అనుకున్నప్పుడు ఆనియన్స్ కట్ చేసుకొని వేసుకోవాలి. మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఆనియన్స్ అయితే బాగా ఫ్రై కావాలి. ఇప్పుడు దీంట్లోకి కొంచెం కరివేపాకు కూడా వేసేసుకుందాం. అల్లం వెల్లి పేస్ట్ అండి. అల్లం వెల్లి పేస్ట్ అయితే ఇప్పటికిప్పుడు దంచేసుకోండి, కర్రీ చాలా టేస్ట్ ఉంటుంది ఫ్రెష్ అల్లం వెల్లి పేస్ట్తో. అల్లం వెల్లి పేస్ట్ కూడా ఆనియన్స్లో బాగా కలిసేలాగా కలుపుకొని అల్లం వెల్లి పేస్ట్ పచ్చిదనం పోయేలాగా బాగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా మంచి కలుపుకోవాలి. బాగా కలుపుకొని ఇప్పుడు దీంట్లోకి కొంచెం పసుపు కూడా వేసుకోవాలి. మొత్తం ఒకసారి కలుపుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. మంచిగా ఆనియన్స్ మంచిగా మగ్గిపోయినాయి కదా, ఒక్క రెండు నిమిషాలు మగ్గించుకుందాం. మూత పెట్టేసుకుంటే త్వరగా మగ్గిపోతుందండి.
మంచిగా చూడండి ఫ్రై అయిపోయింది. ఇలా కావాలి ఆనియన్స్ అనేది. ఇప్పుడు దీంట్లోకి మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్నాం కదా నాటు టమాటా ముక్కలు వేసేసుకుందాం. ఈ నాటు టమాటా ముక్కలు అయితే మంచిగా ఉడుకుతాయండి. నాటు టమాటా మామూలుగా బ్రీడ్ అయితేనేమో మంచిగా ఉడకవు, ఇవైతే మంచిగా ఉడుకుతుంది, పుల్లగా కమ్మగా టేస్ట్ కూడా బాగుంటుంది ఒట్టి చేపల్లో వేసుకుంటే. దీంట్లో కొంచెం కల్లుప్పు కూడా వేసుకుందాం. కల్లుప్పు వేసుకొని బాగా ఉడికించుకుందాం. మూత పెట్టేసుకుంటే మంచిగా మగ్గిపోతుంది. రెండు నిమిషాలు మగ్గించుకోవాలి. ఇలా చూడండి బాగా మగ్గిపోయినది. టమాటా ముక్కలు మంచిగా మగ్గినాయి. ఇప్పుడు దీంట్లోకి మనం ఇందాక వేయించి పెట్టుకున్న పొట్టి చేపల్ని నీట్గా వాటర్లో వేసుకొని కడిగేసుకొని వేసేసుకుందాం. ఇలా వాటర్లో వేసుకొని మంచిగా కడుక్కోవాలి. ఒట్టి చేపల్ని కడుక్కొని మనం వేసేసుకోవాలి. ఒట్టి చేపలు వేసేసుకోవాలి. వేసుకొని మొత్తం కలిపేసుకొని ఈ ఒట్టి చేపలు కూడా టమాటాలు ఇవన్నీ బాగా కలిసి మంచి ఫ్రై కానివ్వాలి ఒక రెండు నిమిషాలు. ఎందుకంటే మంచిగా మగ్గాలి. మగ్గుతూనే కొంచెం ఆయిల్ అనేది పడుతుంది. చూడండి రెండు నిమిషాలు మంచి మగ్గిపోయినాయి కదా. ఇప్పుడు దీంట్లోకి ఉప్పు కారం వేసేసుకుందాం. మనం కర్రీకి కావాల్సినంత కారం వేసుకోవాలి. ధనియా పౌడర్ ధనియా పౌడర్ కొంచెం మసాలా కూడా కలిపేసుకునండి. ఇదైతే కొబ్బరి పొడి, కొబ్బరి పొడి బాగుంటుంది. మనం కొంచెం మసాలా, కొబ్బరి పొడి, ధనియా పొడి ఇవన్నీ వేసుకున్నాం కదా, కర్రీ మంచి టేస్ట్ వస్తుంది అన్నమాట. ఒక రెండు నిమిషాలు ఉప్పు కారం పట్టేలాగా కలుపుకొని మూత పెట్టేసుకొని మగ్గించుకుందాం. మూత పెట్టేసుకుంటే మంచిగా మగ్గిపోతుంది. చూడండి టేస్ట్ మాత్రం గుమగుమ ఇస్తుంది. ఇట్టి ఒట్టి చేపల కూర వాసనకే గిన్నెడు అన్నం తినేయచ్చండి ఎవరైనా, అంత బాగుంటుంది. స్మెల్కే అన్నం తినేయాలనిపిస్తుంది. కొంచెం గ్రేవీ కోసం ఇట్లా ఎసరు పోసుకోవాలి. ఎసరు పోసుకొని బాగా ఉడికించుకోవాలి. మంచిగా ఉంటుంది. ఇలా ఎసరు పెట్టుకొని ఒట్టి చేపల కూర వండుకుంటే టమాటాతో చాలా బాగుంటుంది.
మంచిగా ఉడికించుకుందాం. చూడండి, గుమ్మగుమ్మలాడిపోయే ఒట్టి చేపల కూర రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చాలా చాలా బాగుంటుంది. మా ఇంట్లో అయితే మస్తు ఇష్టం. మటన్ చికెన్ నాడు కూడా అంత అన్నం తినరు, ఈ ముట్టి వాసనకి గిన్నెడు అన్నం తినేస్తారు. మీరు కూడా మీ ఇంట్లో వాళ్ళకి ఇలా చేసి పెట్టండి ఫ్రెండ్స్, గుమ్మగుమ్మలాడిపోతుంది. ఫైనల్గా కొంచెం నేనైతే కొత్తిమీర వేసుకుంటున్నా, అంతే. కర్రీ అయితే ఇలా చేసుకోవాలి. మీరు ఎలా చేస్తారో ఒట్టి చేపల కర్రీ టమాటా కాంబినేషన్తో కామెంట్ చేయండి. నచ్చితే మన Varma life style ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. వేడి వేడి అన్నం వేసుకొని తింటే మాత్రం ఒట్టి చేపల కూర అయితే అసలు మాటలు మాట్లాడుకోవడాలు అంత బాగుంటుంది ఫ్రెండ్స్, చాలా చాలా బాగుంటుంది. ఓకేనా, మరొక రెసిపీతో కలుద్దామా మరి. బాయ్ అండి. నచ్చితే లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. కర్రీ మొత్తం ఇలా ఒక బౌల్లోకి వేసేసుకోవాలి. బాయ్ అండి.